GTV Telangana news కి స్వాగతం. NHM scheme లో పనిచేస్తున్న రెండవ ANM లను ఎలాంటి షరతులు లేకుండా రెగ్యులర్ చేయాలని AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెండవ ANM union జిల్లా అధ్యక్షులు టి దివాకర్ అధ్యక్షతన ఆసిఫాబాద్ స్కూల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ మాట్లాడుతూ సుమారు గత 20 ఏళ్ల నుండి చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ప్రజల ఆరోగ్యాలను కాపాడడంలో రెండవ ANMలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా కరోనా సమయంలో రెడ్ జోన్లలో వెళ్లి పనిచేశారని గుర్తు చేశారు. కరోనా సమయంలో అనేక ఇబ్బందులు గురయ్యాయని, అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు వీళ్ల సేవలను గుర్తించడం లేదన్నారు. గత సంవత్సర కాలం క్రితం AITUC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండవ ANMలను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ సమ్మె చేయడం జరిగిందని, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సమ్మె శిబిరాల వద్దకు వచ్చి కాంగ్రెస్ కు ఓటు వేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తామని మాటిచ్చారని గుర్తు చేశారు. ఇక నేటికి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అవుతున్నా ఒక్క ANM కూడా రెగ్యులర్ చేయలేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా రెగ్యులర్ చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను చేస్తామన్నారు. ఈ సమావేశంలో AITUC జిల్లా అధ్యక్షుడు టి దివాకర్, ఉపాధ్యక్షుడు ఆత్మకూరి చిరంజీవి, రెండవ ANM union జిల్లా అధ్యక్షులు సంతోషి, ప్రధాన కార్యదర్శి పుణ్యవతి, కోశాధికారి సునీత, నాయకురాలు వసంత తదితరులు పాల్గొన్నారు.
రెండవ ANM సమావేశం ఆసిఫాబాద్లోని ఆసిఫాబాద్ స్కూల్లో ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా మరి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేసి ఏంటంటే, సరిగ్గా సంవత్సరం క్రితము మేము సమ్మె చేసినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర పార్టీ నాయకులందరూ కూడా మా టెంట్ కాడికి వచ్చి మాకు ఓట్లేయండి, మేము ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తాం, ఎలాంటి షరతులు లేకుండా అని హామీ ఇచ్చిండు. మరి ఆ హామీ ప్రకారం మేమందరం కూడా ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి నేటికి మరి 9 నెలలైనా కూడా ఏ ఒక్క కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులని రెగ్యులర్ చేసిన దాఖలు లేవు. ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ రెండవ ANM సుమారుగా మరి 4 నుంచి 5 వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా మరి నిత్యం రోజు 12 గంటలు, 18 గంటలు, 16 గంటలు పనిచేస్తూ అనేక రకాల వంటి అనారోగ్యాలకు గురవుతున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏదో ఒక చిన్న ఆశ ఉంది, ప్రభుత్వం మమ్మల్ని గుర్తిస్తుంది, మమ్మల్ని రెగ్యులర్ చేస్తుందని ఆశ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా ఎగ్జామ్ అని, లేకుంటే డిపార్ట్మెంట్ ఎగ్జామ్ అని రకరకాలతోని హామీ అంటే రూమర్స్ వస్తున్నాయి. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి రెగ్యులర్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి PRC బకాయిలు కూడా వీళ్ళందరికీ కూడా రావాలి. ఆ బకాయిలు కూడా వెంటనే ఈ దసరాలోపు ఇవ్వాలని కూడా ప్రధానంగా కోరుతున్నాం. అలాగే ఇతర సమస్యలు ఏదైతే అధికారుల వేధింపులు కానివ్వండి, అలాగే వీళ్ళకు హెల్త్ కార్డ్స్, ESI, PF ఇట్లా రకరకాలు ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని సమస్య కోసం ఖచ్చితంగా ఈ నెల 17వ తారీఖు హైదరాబాద్లో సమావేశం ఉంది. ఈ సమావేశంలో ఈ కొమరంభీం జిల్లాలో పనిచేస్తున్నటువంటి రెండవ ANMలు అందరూ కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.